కర్నూలు నగరంలో వినాయకుని ఉత్సవాలు సంతోషంగా, ఎలాంటి గొడవలు లేకుండా జరుపుకోవాలని ప్రజా సంఘాల నాయకులు, కెవిపిఎస్ నగర అధ్యక్షులు జి యేసు రాజు తెలియజేశారు. కల్లూరు అర్బన్ పరిధిలోని 29వ వార్డు సవారీ తోటలో వినాయకుడి విగ్రహం దాదాపుగా కొన్ని సంవత్సరాల నుండి వినాయకుని విగ్రహాన్ని పెట్టి ఉత్సవాలు ప్రశాంతంగా జరుపుకుంటున్నారని, ఈ సంవత్సరం కూడా దాన్ని కొనసాగించాలన్నారు. ఏదైతే తల్లిదండ్రులను అమితంగా గౌరవించి పూజించాలన్న వినాయకుడి స్ఫూర్తితో ప్రతి యువకులు తల్లిదండ్రుల పట్ల భక్తి శ్రద్ధలతో ఉండాలన్నారు. కార్యక్రమంలో కేవీపీఎస్ వార్డు నాయకులు జి మౌలాలి, కె పెద్దమధు, కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
మిగతాది ఆర్థికంగా చందాల రూపంలో పెడుతున్నారు. ఏదైతే ముందు వినాయకుడు పెట్టినారో ఆ వినాయకుడికి తగినంత నడుచుకోవాలని చెప్పేసి ఈరోజు మేము కోరుకుంటాం. ఎందుకంటే వినాయకుడు ఎటువంటి సేవలు అంటే వినాయకుని సేవలు దేవుళ్ళల్లో తొలి పూజ చేస్తే వినాయకుడు వరాలు ఇస్తాడని చెప్పేసి అటువంటిది. అట్లా బలపరీక్ష పెట్టినప్పుడు వినాయకుడు ఇంకొక సుబ్రహ్మణ్యం స్వామి ఇద్దరు వస్తే సుబ్రహ్మణ్యం స్వామి అతి త్వరలో ఆయన ఏదైతే వాహనం వేసుకొని పోతే వినాయకుడు ఇక్కడే నిలబడి అతని తల్లిదండ్రులకు చుట్టూగా ప్రదర్శన చేసి అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ ప్రదర్శనలో విజయం సాధించినప్పుడు ఆయనకి వివాహం చేయాలని చెప్పేసి అప్పుడు నిర్ణయించుకున్నారు. అటువంటి గొప్ప వినాయకుడు ఏం చేసినాడంటే ఆయన తల్లిదండ్రులను సేవ చేసినాడు. అట్లే ఇప్పుడు గురురాజు కూడా ఇక్కడ విగ్రహం పెడుతున్నాడు కాబట్టి రాబోయే రోజుల్లో ఇక్కడ విగ్రహం ఎవరైతే పెడుతున్నారో ఆ యువకులలో కూడా మీ తల్లిదండ్రులను మీరు ఖచ్చితంగా సకల దేవతల కంటే తల్లిదండ్రులు ముఖ్యం అనుకుని మీరు తల్లిదండ్రులను పూజించినాక దేవుళ్ళు తర్వాత అని ఇదే వినాయకుడే చెప్పినాడు. కాబట్టి మీరు కూడా అడుగుజాడలో నడుస్తూ ఏ గొడవలు ఏం చేసుకోకుండా సక్రమంగా మీ వినాయకుని నడుపుకోవాలని చెప్పేసి ఈ వినాయక చవితి పండుగ. అట్లాగే ఈ వినాయకునికి మనం ఏంటంటే ఎన్ని పూజలు చేసినట్టు ఉన్నా కానీ ఆర్థికంగా వినాయకుడిని ఒకటే కోరుకుంటున్నాం మనం. ఎప్పటికైనా ఆర్థికంగా బలపడి ఖచ్చితంగా మమ్మల్ని జయప్రదంగా చేయాలని చెప్పేసి ఎప్పుడు ఈ పూజల్లో విజయవంతంగా ముందుకు పోవాలని చెప్పేసి అట్లే భవిష్యత్తులో కూడా ఈ ఏ కార్యక్రమం తీసుకున్నా వినాయకుని కార్యక్రమంలో నిమజ్జనం పోయేటప్పుడు కానీ వీళ్ళకి సహకారాలు మంచిగా అందించాలని చెప్పేసి వినాయకుని కోరుకుంటూ అట్లాగే ఏ గొడవలు ఏం లేకుండా ఈ 3 ఏళ్ల కాలం వరకు కూడా వినాయకుని కొనసాగించినారు. భవిష్యత్తులో కూడా ముందుకు పోయి ఈ వినాయకుడిని కొనసాగించాలని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం కూడా అనుకుంటున్నారు. ఈ వినాయకునికి విజయంగా 9 పూజలు చేసి 9వ రోజు విజయంగా వినాయకుని తీసుకొని పోతూ సంబరాలతో తీసుకొని పోయి అక్కడ నిమజ్జనం చేసేటప్పుడు నిమజ్జనంలో ఎటువంటి ఆటంకాలు రాకుండా ఈ వినాయకుడిని కోరుకుంటున్నారు.